హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తే గాంధీ మెడికల్ కాలేజ్లో ఉద్యోగాలకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో GMC సికింద్రాబాద్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు టైప్ చేయగానే ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, గాంధీ మెడికల్ కాలేజ్ సికింద్రాబాద్ అని క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ కిందికి స్క్రోల్ చేయగానే న్యూస్ అండ్ అనౌన్స్మెంట్ అనేది కనిపిస్తుంది. అక్కడ మీకు నోటిఫికేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ notification for contract basis recruitment for VRDL and MDRU, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ PDF అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నోటిఫికేషన్లో అయితే ఈ పోస్టులు అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. అయితే ఈ పోస్టులకి మీరు డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. డీడీ వచ్చేసి మీరు College Development Society, Gandhi Medical College, Secunderabad, ఈ పేరు మీద అయితే మీరు 500 రూపీస్తో అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ పోస్టులకు వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు అక్టోబర్ 5వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే ఉంది టైము. మీరు డైరెక్ట్గా వెళ్ళాలి అంటే మీరు ప్రిన్సిపాల్ పేషి, గాంధీ మెడికల్ కాలేజ్, ఈ అడ్రస్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 4 PM వరకు అయితే అప్లికేషన్స్ అనేది తీసుకుంటారు. ఒకసారి మీరు చూసుకోండి. మీరు లాస్ట్ డేట్ తర్వాత, అంటే మీరు అక్టోబర్ 5 తర్వాత మీరు అప్లికేషన్స్ అనేది వస్తే కనుక అవి రిజెక్ట్ అయితే చేస్తారని క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఈ పోస్టులకి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. అక్టోబర్ 8వ తారీఖు అయితే ఉంటుంది. మార్నింగ్ 11కి అయితే స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ పోస్టులు చూసుకుంటే scientist C medical and non మెడికల్లో ఉంది. ఇక్కడ మూడు పోస్టులు అయితే ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్కి రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే రీసెర్చ్ అసోసియేట్కి ఒక పోస్టు, అలాగే ప్రాజెక్ట్ అసిస్టెంట్ రెండు పోస్టులు ఉన్నాయి ఇక్కడ. అలాగే రీసెర్చ్ అసిస్టెంట్కి రెండు పోస్టులు, ల్యాబ్ టెక్నీషియన్కి ఒక పోస్టు, అలాగే ప్రాజెక్ట్ టెక్నికల్ ఆఫీసర్ 3, దీనికి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. టోటల్ 12 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు చెప్పిన పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే 11 మంత్స్కి అయితే తీసుకుంటున్నారు. ఇంకా పర్ఫార్మెన్స్ని బట్టి అయితే ఇక్కడ ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఎనీ టైం ఇవైతే పర్మనెంట్ పోస్ట్ కింద అయితే కన్సిడర్ అయితే చేయరని ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి అది కూడా చూసుకోండి మీరు. అలాగే మీకు పెన్షన్, జీపీఎఫ్, పిఎఫ్ ఇలాంటివి అయితే ఉండవని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు, not applicable అని. అప్లికేషన్స్ అన్నీ వచ్చిన తర్వాత, వాళ్ళు స్క్రూటినీ చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ క్యాండిడేట్స్కి మాత్రం ఈమెయిల్ అనేది వస్తుంది ఇండివిజువల్గా. ఒకసారి అది కూడా మీరు చూసుకోండి. అలాగే మీ పర్ఫార్మెన్స్ కనుక కరెక్ట్గా లేకపోతే వాళ్ళు టర్మినేషన్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి అది కూడా మీరు చూసుకోండి. ఇంటర్వ్యూకి వచ్చే వాళ్ళకి టీఏడిఏ అనేది ఇక్కడ ఇవ్వరు. అది ఒకసారి చూసుకోండి మీరు. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఇప్పుడు.
సీరియల్ నెంబర్ 1 చూసుకుంటే ఇక్కడ పోస్ట్ వచ్చేసి scientist C medical and non medical. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి ఇక్కడ మల్టీ డిసిప్లినరీ రీసెర్చ్ యూనిట్లో ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఎండి డిఎన్బి ఇన్ బయోకెమిస్ట్రీ అయితే అడుగుతున్నారు. దాంతోపాటు 2 ఇయర్స్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే మీరు చూసుకోండి. లేదా మీరు పిహెచ్డి వచ్చేసి బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ, జెనెటిక్స్లో అయితే మీరు పిహెచ్డి అయితే చేసి ఉండాలి. లేదా మీరు బీఈ బీటెక్ ఇన్ బయోటెక్నాలజీ అయితే చేసి ఉండాలి. విత్ 5 ఇయర్స్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఇక్కడ డిజైర్డ్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. కొన్ని ప్రాజెక్ట్స్ అయితే ఇచ్చారు ఇక్కడ ఐసీఎంఆర్, డిహెచ్ఆర్, ఐడిఎస్పి అని. ఇంకా మీకు కంప్యూటర్ అప్లికేషన్స్ మీద కూడా నాలెడ్జ్ అయితే ఉండాలి, డేటా మేనేజ్మెంట్ మీద. అలాగే ఇక్కడ ప్రిఫరెన్స్ వచ్చేసి పిహెచ్డి వాళ్ళకైతే ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే ల్యాబ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి మీకు. అది మీరు మాలిక్యులర్ జెనెటిక్స్లో, బయోటెక్నాలజీ, అలాగే బయోఇన్ఫర్మాటిక్స్లో. ఇక్కడ ఎవిడెన్స్ కూడా అడుగుతున్నారు పబ్లిష్ చేసిన జర్నల్స్లో. ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే మీరు 40 ఇయర్స్ లోపు అయితే ఉండాలి. అది కూడా మీరు June 1, 2024 cut off date అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దీనికి పే స్కేల్ చూసుకుంటే 67,000 అయితే ఇక్కడ ఉంది. ప్లస్ హెచ్ఆర్ఏ కూడా ఇక్కడ ఇస్తున్నారు. 27% అయితే ఇస్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 2 చూసుకుంటే సైంటిస్ట్ సి మెడికల్. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి వైరస్ రీసెర్చ్ అండ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్లో. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో అయితే ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అయితే ఇక్కడ అడుగుతున్నారు, ఎండి, ఎంఎస్, డిఎన్బి. అలాగే దాంతోపాటు ఇక్కడ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు రీసెర్చ్ అండ్ డయాగ్నోస్టిక్స్లో, లేదా టీచింగ్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు, లేదా పీజీ డిప్లొమా ఇన్ మెడికల్ సబ్జెక్ట్స్లో అయితే అడుగుతున్నారు. దాంతోపాటు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి. లేదా మీరు MBBS with 4 years experience ఇక్కడ అడుగుతున్నారు. ఈ క్వాలిఫికేషన్ మీరు ఉన్నట్లయితే మీరైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిజైరబుల్లో చూసుకుంటే ఇక్కడ ఎండి అయితే అడుగుతున్నారు రెలవెంట్ సబ్జెక్ట్స్లో. ఇక్కడ ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్, అలాగే డేటా మేనేజ్మెంట్ అయితే ఇక్కడ వచ్చి ఉండాలి. ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే లెస్ దెన్ 40 ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు. దీనికి సాలరీ వచ్చేసి 67,000 అయితే ఉంది. ప్లస్ హెచ్ఆర్ఏ వచ్చేసి 9% అయితే ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 3 చూసుకుంటే ఇక్కడ సైంటిస్ట్ సి నాన్ మెడికల్ ఇది. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఒకటి మాత్రమే ఉంది. వైరస్ రీసెర్చ్ అండ్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీలో ఇది కూడా. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ పిహెచ్డి అయితే అడుగుతున్నారు. అలాగే దాంతోపాటు 4 ఇయర్స్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. సరే చూసుకోండి. లేదా మీరు పీజీ అయితే అడుగుతున్నారు ఇక్కడ రిలవెంట్ సబ్జెక్ట్స్లో. దాంతోపాటు ఇక్కడ 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ డిజైరబుల్లో చూసుకుంటే ఇక్కడ పిహెచ్డి, అలాగే కంప్యూటర్ అప్లికేషన్స్, డేటా మేనేజ్మెంట్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే లెస్ దెన్ 40 ఇయర్స్ లోపు అయితే ఉండాలి. సాలరీ చూసుకుంటే 67,000 ప్లస్ హెచ్ఆర్ఏ వచ్చేసి 9% అయితే ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ 4 చూసుకుంటే రీసెర్చ్ అసోసియేట్ 2. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి మల్టీ డిసిప్లినరీ రీసెర్చ్ యూనిట్లో అయితే ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ పిహెచ్డి ఇన్ లైఫ్ సైన్స్ అయితే అడుగుతున్నారు. దాంతోపాటు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు రీసెర్చ్ ఎక్స్పీరియన్స్. అలాగే ఇక్కడ at least 1 paper SCI journal అయితే అడుగుతున్నారు. లేదా మీరు ఎంఎస్సి చేసి ఉండాలి. దాంతోపాటు మీరు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు రీసెర్చ్లో. అలాగే దాంతోపాటు ఇక్కడ 1 పేపర్ ఇన్ ఎస్ఐ జర్నల్లో కూడా అడుగుతున్నారు.
ఇక్కడ డిజైరబుల్లో చూసుకుంటే ఇక్కడ ప్రిఫరెన్స్ వచ్చేసి ఇక్కడ మాలిక్యులర్ టెక్నిక్స్లో అయితే రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే ఇక్కడ వన్ పబ్లికేషన్ జర్నల్ కూడా అడుగుతున్నారు. దాంతోపాటు ఇక్కడ బయో ఇన్ఫర్మాటిక్స్ అనాలసిస్ చేసే విధంగా అయితే ఉండాలి. ఇక్కడ అదైతే ఒకసారి చూసుకోండి. ఇది డిజైరబుల్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే లెస్ దెన్ 40 ఇయర్స్ అయితే ఉండాలి. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి June 1, 2024 వరకు అయితే ఇచ్చారు. సాలరీ దీనికి 49,000 ప్లస్ HRA 16% అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ 5 చూసుకుంటే డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ ఇది. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి మల్టీ డిసిప్లినరీ రీసెర్చ్ యూనిట్లో. ఇక్కడ క్వాలిఫికేషన్లో చూసుకుంటే ఇంటర్మీడియట్ విత్ సైన్స్ అలాగే మ్యాథమెటిక్స్ అయితే ఉండాలి సబ్జెక్ట్స్, సో చూసుకోండి మీరు. అలాగే 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. లేదా మీరు బ్యాచిలర్ డిగ్రీ అయితే చేసి ఉండాలి కంప్యూటర్ అప్లికేషన్స్లో. లేదా మీకు ఇంకొకటి కూడా ఉంది, IT with 1 year experience అయితే అడుగుతున్నారు. డిజైరబుల్లో చూసుకుంటే ఇక్కడ డిగ్రీ వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ టైపింగ్ స్పీడ్ వచ్చి ఉండాలి, 8000 డిప్రెషన్స్ పర్ అవర్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే బిలో 40 ఇయర్స్ అయితే ఉండాలి. సాలరీ వచ్చేసి 20,000 అయితే మెన్షన్ చేశారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 6 చూసుకుంటే డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టు. ఇది కూడా ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి ప్రాజెక్ట్ VRDLలో. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే IT degree అయితే అడుగుతున్నారు. అలాగే computer science with 1 year experience అడుగుతున్నారు. దాంతోపాటు ఇక్కడ MS Office, MS Word, MS PowerPoint, MS Excel ఇవన్నీ మీకు వచ్చి ఉండాలి. ఒకసారి అయితే చూసుకోండి. అలాగే ఇక్కడ డిజైరబుల్ వచ్చేసి ఇక్కడ టైపింగ్ స్పీడ్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ not less than 8000 key depressions per hour అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే ఇక్కడ సాలరీ చూసుకుంటే 20,000 అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 7 చూసుకుంటే ఇక్కడ ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్ట్ ఇది. నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి MRU. Essential qualification చూసుకుంటే ఇక్కడ పీజీలో లైఫ్ సైన్స్ అడుగుతున్నారు, ఒకసారి చూసుకోండి. అలాగే దాంతోపాటు ఇక్కడ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. సాలరీ చూసుకుంటే 33,700 అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 8 చూసుకుంటే ఇక్కడ ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టు. ఇది కూడా ఒక పోస్ట్ మాత్రమే ఉంది ఎంఆర్యూ ప్రాజెక్ట్లో. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎసెన్షియల్లో ఇక్కడ కూడా సేమ్ పీజీలో అయితే అడుగుతున్నారు. పీజీలో లైఫ్ సైన్స్ అయితే ఉండాలి, లేదా బయో ఇన్ఫర్మాటిక్స్ అయితే చేసి ఉండాలి. ప్లస్ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే ఇక్కడ ఏజ్ లిమిట్లో అయితే బిలో 35 ఇయర్స్ అయితే అడుగుతున్నారు. సాలరీ వచ్చేసి 32,350 రూపీస్ అయితే ఉంది ఇక్కడ. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 9 చూసుకుంటే రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్ ఇది. ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇది VRDL ప్రాజెక్ట్లో. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మాస్టర్స్ డిగ్రీ అయితే అడుగుతున్నారు, ఒకసారి చూసుకోండి. అలాగే దాంతోపాటు ఇక్కడ 1 ఇయర్ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. ఇక్కడ సాలరీ వచ్చేసి 35,000 అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 10 చూసుకుంటే రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్ ఇది. ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి VRDLలో. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ పీజీ అయితే అడుగుతున్నారు.
కన్సర్న్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ అండ్ డయాగ్నోస్టిక్స్లో అయితే. ఇక్కడ ఏజ్ లిమిట్ బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. ఇక్కడ సాలరీ 28,000 ప్లస్ 9% హెచ్ఆర్ఏ అయితే ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 11 చూసుకుంటే ప్రాజెక్ట్ టెక్నికల్ ఆఫీసర్ 3 పోస్ట్ ఇది. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇది విఆర్డిఎల్ ప్రాజెక్ట్లో. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ డిగ్రీ అయితే అడుగుతున్నారు. డిగ్రీ విత్ 3 ఇయర్స్ అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, లేదా మీరు పీజీ అయినా చేసి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు రీసెర్చ్ కమ్యూనిటీలో, అలాగే ఫీల్డ్ ట్రయల్స్, అలాగే ఇక్కడ కంప్యూటర్ అప్లికేషన్స్లో నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. శాలరీ వచ్చేసి 28,000 ప్లస్ 9% హెచ్ఆర్ఏ అయితే ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ సీరియల్ నెంబర్ 12 చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్ ఇది. ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇది విఆర్డిఎల్ ప్రాజెక్ట్లో. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో BSc with 2 years experience అడుగుతున్నారు. అలాగే MLT with 5 years lab experience అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. ఇక్కడ సాలరీ వచ్చేసి 20,000 అయితే ఉంది. అలాగే హెచ్ఆర్ఏ వచ్చేసి 9% అయితే ఇక్కడ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ పోస్టులు. 11 మంత్స్ కోసం అయితే ఇప్పుడు నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. పర్ఫార్మెన్స్ని బట్టి ఇవి ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, అది కూడా మెన్షన్ చేశారు. నేను మీకు ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.